లెటర్ బి లెటర్ అమ్మాయి అనుకోండి, వీళ్ళు ఏ లెటర్స్తో మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లెటర్స్తో మ్యారేజ్ అవాయిడ్ చేయాలి? బికి సంఖ్యాబలం రెండు, రెండు అంటే చంద్రుడు. ఈ బి వాళ్ళు చాలా చాలా సాఫ్ట్, తొందరగా రియాక్ట్ అవుతారు. లైక్ బాలకృష్ణ గారు, ఆయనకి ప్రేమ వస్తే ముద్దు పెట్టుకుంటారు, కోపం వస్తే చంప మీద కూడా కొట్టేస్తారు. సో ఏది దాచుకోరు, ఓపెన్. బేసిక్గా చెప్పాలంటే బాలకృష్ణ దగ్గర ఉన్న వాళ్ళు చెప్తారు చాలా మంచివి ఆయన. సో is reactive, కొంచెం ఓవర్ రియాక్టివ్, ఏది దాచుకోడు, ఏదన్నా ఓపెన్గా మాట్లాడేస్తారు. అది చాలా మంచిది, కొంతమంది నచ్చకపోవచ్చు, but the service is doing Basavatarakam. ఈ సర్వీస్కి వెలకట్టలేము, గ్రేట్ సర్వీస్ అని చెప్తాను. ఆయన హాస్పిటల్లో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది క్యాన్సర్ నుంచి బయటపడి ఆయన ఫోటోకి దండం పెట్టుకున్న వాళ్ళు నేను చాలామంది తెలుసు నాకు. సో బీ లెటర్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు. ఇంత మంచి వాళ్ళు లెటర్ ఆర్ని ఐని మ్యారేజ్ చేసుకున్న, A letter, J letter, Y letter marriage చేసుకున్న ఇబ్బందులు వస్తాయి. మొదటగా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Third number eight six double eight one five double seven double seven, eight six double eight one five seven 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 seven. So మీ వాట్సాప్లు మాకు వచ్చాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అన్ని రిప్లైలు ఇచ్చేస్తాను.
మీ పేరులో దాగున్న బలం ఎంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight నంబర్లకు WhatsApp చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలంటే ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad nine one double three seven eight nine one double nine, Kurnool eight six double eight zero six double eight double eight, Tirupati eight six double eight one five double seven double seven.